Ambedkar Konaseema జిల్లా గోదావరిలో గల్లంతైన ఎనిమిది మంది యువకుల్లో ముగ్గురి మృతదేహాలు లభ్యమయ్యాయి. ముగ్గురు మృతదేహాలను ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెలికితీశాయి. గల్లంతైన వారిలో మిగిలిన ఐదుగురు కోసం గాలింపు కొనసాగుతోంది. నిన్న సాయంత్రం కమినిలంకలోని గోదావరిలోకి దిగి ఎనిమిది మంది గల్లంతయ్యారు. కె గంగవరం మండలం శేరిలంకలో శుభకార్యానికి పదకొండు మంది యువకులు వెళ్లారు. తన ఇంట్లో ఫంక్షన్కు అభిషేక్ ఆహ్వానించడంతో వెళ్లిన స్నేహితులు స్నానం కోసం గోదావరి నదిలో దిగారు. ఈత కొడుతూ ముందుకు వెళ్లారు. కానీ లోతు అంచనా వేయలేకపోయారు. ముగ్గురు అతి కష్టం మీద బయటకొచ్చారు. అంబేద్కర్ Konaseema జిల్లా గోదావరిలో గల్లంతైన ఎనిమిది మంది యువకుల్లో ముగ్గురి మృతదేహాలు లభ్యమయ్యాయి. ముగ్గురు మృతదేహాలను ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వెలికితీశాయి. గల్లంతైన వారిలో మిగిలిన ఐదుగురి కోసం గాలింపు కొనసాగుతోంది. నిన్న సాయంత్రం కమినిలంకలోని గోదావరిలోకి దిగి ఎనిమిది మంది గల్లంతయ్యారు. కె గంగవరం మండలం శేరిలంకలో శుభకార్యానికి పదకొండు మంది యువకులు వెళ్లారు. తన ఇంట్లో ఫంక్షన్కు అభిషేక్ ఆహ్వానించడంతో వెళ్లిన స్నేహితులు స్నానం కోసం గోదావరి నదిలో దిగారు. ఈత కొడుతూ ముందుకు వెళ్లారు. కానీ లోతు అంచనా వేయలేకపోయారు. ముగ్గురు అతి కష్టం మీద బయటకొచ్చారు. అంబేద్కర్ Konaseema జిల్లా గోదావరిలో గల్లంతైన ఎనిమిది మంది యువకుల్లో ముగ్గురి మృతదేహాలు లభ్యమయ్యాయి. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Sai Sudheer, over to you.
Bhogi, Ambedkar Konaseema జిల్లా గోదావరిలో గల్లంతైన మొత్తం ఎనిమిది మంది యువకులకు సంబంధించి ప్రస్తుతానికైతే ముగ్గురు మృతదేహాలు ఇటు ఎన్డీఆర్ఎఫ్ కావచ్చు, అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్ బృందాలు గుర్తించాయి. వారికి సంబంధించి వారిని ఐడెంటిఫికేషన్ చేసే ప్రస్తుతానికి సిచ్యువేషన్లో ఉన్నారు. ఒకరి మృతదేహం అయితే ఉదయం దొరికిన యువకుడి మృతదేహాన్ని ముమ్మిడివరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇప్పుడే రెండు మృతదేహాలు దొరికినట్లుగా అధికారులు చెప్తున్నారు. దానికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, అదేవిధంగా బంధువులతో పూర్తి స్థాయిలో వాటిని ఆ మృతదేహాలు రెండు ఎవరి అనేది ఐడెంటిఫికేషన్ చేస్తున్నారు, వెరిఫికేషన్ చేస్తున్న పరిస్థితి. అంటే మొత్తం ఈ గోదావరిలో నిన్న పదకొండు మంది స్నానానికి దిగితే ఎనిమిది మంది గల్లంతైపోయిన పరిస్థితి. అందులో ప్రస్తుతానికైతే మూడు మృతదేహాలు దొరికితే మిగతా వారు కూడా ఇటు గోదావరి పోర్టు పాటు ఎక్కువగా ఉంది కాబట్టి ఈ సరౌండింగ్స్ లోనే ఒక్కసారిగా వాటర్ వాటర్ ఫ్లోటింగ్ అనేది వెనక్కి ఎక్కువగా ఉండడం, అదేవిధంగా దీనికి సంబంధించి పోర్టు పాటు ఎక్కువగా ఉండడంతో మృతదేహాలు గుర్తించడం కష్టమవుతుందని అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా మిగతా వాళ్ళు మిగతా ఐదుగురు ఆచూకీ కోసం ఇటు వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, అదేవిధంగా బంధువులు ఇక్కడికి వచ్చిన సిచ్యువేషన్ గోదావరి ఒడ్డుకి చేరుకుని అసలు వాళ్ళు తమ వాళ్ళు ఎక్కడ ఉన్నారు, నిన్న ఈ నిన్న ఉదయం ఫంక్షన్ అని చెప్పి ఇంటి దగ్గర స్టార్ట్ అయిన వాళ్ళు ఒక్కసారిగా ఈ విధంగా అసలు వాళ్ళు ఉన్నారో లేదో తెలియని పరిస్థితి. మొత్తం ఎనిమిది మంది కూడా మీ గోదావరిలోనే గల్లంతైపోయిన పరిస్థితి. దానికి సంబంధించి కూడా మూడు మృతదేహాలను గుర్తించారు వాళ్ళ కుటుంబ సభ్యులు రోదనలతో. అదేవిధంగా నిన్న ఉదయం ఫంక్షన్ ఈవినింగ్ కల్లా వచ్చేస్తానని చెప్పిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ మొత్తం ఎనిమిది మందిలోనూ ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. అంటే మొత్తం నలుగురు రెండు కుటుంబాలకు చెందిన వారు ఉన్నారు. వారికి సంబంధించిన వారి ఫ్యామిలీ మెంబర్స్, అదేవిధంగా వారి బంధువులు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి. దానికి సంబంధించి మిగతా వాళ్ళ ఆచూకీ కోసం ఎన్డీఆర్ఎఫ్ పూర్తిగా గోదావరిని జల్లెడ పడుతున్న పరిస్థితి. అంటే యానం దగ్గర సముద్రం ఈ సముద్రం గోదావరి కలిసే దగ్గర పోటు పాటు ఎక్కువగా ఉండడంతో ఫోర్స్ అనేది ఎక్కువగా ఉంటుందని, వెనక్కి ఎక్కువగా వస్తుంది పోటు వల్ల అని స్థానికులు చెప్తున్నారు. అంటే మనం ఇక్కడ విజువల్స్ లో చూసుకున్నట్లయితే ఇక్కడ వరకు దాదాపు హాఫ్ ఆఫ్ the Godavari వరకు ఒక విధంగా ఈ లోతు ఉంటే దాని తర్వాత అంతకు అంతకు రెట్టింపు అవుతుంది. మామూలుగా లోకల్ గా ఉన్న వాళ్ళకి ఈ విషయం ఖచ్చితంగా ఒక ఐడియా ఉంటుంది, ఒక అవగాహన ఉంటుంది, ఎక్కడి వరకు వెళ్ళాలి, ఎక్కడి వరకు వెళ్తే సేఫ్ గా ఉంటామని పూర్తిగా ఒక ఐడియా ఉంటుంది. కానీ వీళ్ళు నాన్ లోకల్ కావడం, కాకినాడ, మండపేట, అదేవిధంగా రామచంద్రపురం చెందిన వారికి కావడంతో ఇక్కడ లోకల్ గా వాళ్ళకి ఒక ఐడియా లేకపోవడంతో యువకులందరూ కూడా పూర్తిగా గల్లంత అయిపోయిన పరిస్థితి. అంటే ఒకళ్ళు ముందు ఇద్దరు గల్లంత అయిపోతే వారిని వారిని రక్షించే క్రమంలో మిగతా వాళ్ళు ఒకరికొకరిగా బయట లోపలికి వెళ్ళడంతో మొత్తం ఎనిమిది మంది కూడా తమ కళ్ళ ముందే గల్లంత అయిపోయారని ఎవరైతే పదకొండు మందిలో ముగ్గురు సేఫ్ గా ఉన్నారో ఆ ముగ్గురులో ఒకరిగా ఉన్న కరుణ్ చెప్తున్న పరిస్థితి. దానికి దగ్గరగానే లోకల్ గా ఉన్న వాళ్ళు వెంటనే స్పందించినప్పటికి కూడా అప్పటికే వాటర్ ఫ్లోటింగ్ అనేది ఓవర్ గా ఎక్కువగా ఉండడం, వెనక్కి యానం నుంచి ఇటు యానం ఇక్కడి నుంచి యానం దాదాపు ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్, కేవలం ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది కాబట్టి వాటర్ ఫ్లోటింగ్ బ్యాక్ ఎక్కువగా రావడంతో ఈ విధంగా జరిగిందని మత్స్యకారులు కావచ్చు, రెగ్యులర్ గా బోట్ల మీద ప్రయాణం చేసే వాళ్ళు చెప్తున్నారు. అంటే ఈ పోర్టు పాటుకు సంబంధించి అదేవిధంగా ఈ ఫీట్కి సంబంధించి, ఎందుకంటే మామూలుగా టూ ఫీట్స్ డిస్టెన్స్ ఉంటే మరి కొంచెం ఒక hundred metres two hundred metres వెళ్తే ఇంకో టూ ఫీట్స్ ఉంటుందని అంచనా వేస్తారు. కానీ ఇక్కడ అలా ఉండదు, ఇక్కడ డిఫరెంట్ గా ఉంటుంది. దాదాపు ఇక్కడ టూ ఫీట్ ఉంటే హాఫ్ ఆఫ్ the distance లో మిగతా ఇంకొక టూ హండ్రెడ్ మీటర్స్ లోనే దాదాపు five feet to six feets ఉంటుంది. దానివల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. మొత్తానికైతే ఈ గోదావరిలో గల్లంతైన ఎనిమిది మంది యువకుల్లో ప్రస్తుతానికి ముగ్గురు మృతదేహాలు దొరికాయి. వారి కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు ఇక్కడికి వచ్చి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మిగతా వారి మిగతా ఐదుగురి ఆచూకీ కోసం అయితే ఇటు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. భోగి.
Thank you Sai Sudheer.